హల్లెలూయా. మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు యాదన గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ద్వారా మరొకసారి ఉదయకాలం మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దేవుడు దీవించునుగాక. అందరు బాగున్నారని నేను చాలా సంతోషిస్తున్నాను. రండి, ఈరోజు దేవుని యొక్క వాక్యానందం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నేను మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న వాక్యాన్ని దేవుడు బయలుపరిచాడు, దాన్ని జాగ్రత్తగా విందాం. ఈరోజు దేవుడు ఒక వ్యక్తిని దేవుడు అడుగుతున్నాడు. ఒక వ్యక్తిని చాలా బాధతో అడుగుతున్నాడు. ఎవరా వ్యక్తి, ఏం అడిగాడు చూద్దాం పరిశుద్ధ గ్రంథం నుంచి. ఈ దేవుడు అసలు ముందు మనతో దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, నీవు ఈ సంగతి అంతయు ఎరిగి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన అంశం ఏంటంటే, నీవు ఈ సంగతి అంతా ఎరిగి. పరిశుద్ధ గ్రంథం నుంచి దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ఉన్నటువంటి మాట, బెల్షస్సరు అతని కుమారుడు నీవు ఈ సంగతి అంతా ఎరిగియుండియో. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డలు గమనించండి, ఈ సంగతి అంతా తెలిసి బెల్షస్సరు దేవుడికి విరోధమైన కార్యాలు చేశాడు, దేవుడికి ఇష్టం లేని కార్యాలు చేశాడు. దేవుని బిడ్డలు గమనించండి, ఈ రోజున చాలామంది ఈ సంగతి అంతా ఎరిగి కూడా దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తారు. ఏ సంగతి? ఈ పని చేస్తే దేవుడికి కోపం వస్తుంది, ఈ మార్గంలో వెళ్తే దేవుడు సంతోషించడు, ఎలా మనం కనుక నడిస్తే దేవుడు యాక్సెప్ట్ చేయడు అని తెలిసి కూడా, ఈ సంగతి అంతా తెలిసి కూడా, దేవుని శక్తి తెలిసి కూడా చాలామంది ఇదిగో బెల్షస్సరు కుమారుడు చేసినట్లే చేస్తూ ఉంటారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, బెల్షస్సరు గురించి దేవుడు చెప్తున్న మాట, ఈ సంగతి అంత ఎరిగి. ఈరోజు దేవుని బిడ్డ గమనించే చాలామంది దేవుడి గురించి తెలిసి కూడా వారు చేసే పొరపాట్లు ఏంటో, ఈ బెల్షస్సరు అనే వ్యక్తి చేసినటువంటి పొరపాట్లు ఏంటో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున ఆయన చేసిన పనులే ఈరోజు చాలామంది చేస్తున్నారు. ఈ సంగతి అంతా ఎరిగి కూడా మనం చేసే పనులు ఏంటో తెలుసండి. ఒకటి, ఆ ఐదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై మూడో వచ్చిన మాట ఏంటి తెలుసా? ఈ సంగతి అంతా తిరిగి తెలిసి కూడా చాలామంది మనసుని నిలుపుకోలేకపోతున్నారు. ఈ సంగతి అంతా ఎరిగి కూడా నీవు నీ మనసును నిలుపుకోలేకపోయావు నా కుమారుడా అని దేవుడు దానియేలు గ్రంథం ఐదవ ఇరవై రెండు వచనంలో బెల్షస్సరు తన కుమారుడు ఆయనతో దేవుడు చెప్తున్నాడు. ఈరోజు చాలామందికి తెలుసు ఈ పాపం చేయకూడదు, తెలిసి కూడా మనసును అణుచుకోలేకపోతున్నారు. దేవుడి సన్నిధిలో దేవునికి మనం విరోధమైన పాపం చేస్తే దేవుడు ఉగ్రత వస్తుందని తెలిసి కూడా చాలామంది మనసును అణుచుకోలేకపోతున్నారు. మొదటిది ఏంటి తెలుసండి?
ఈ సంగతి అంత ఎరుగు కూడా మనం చేసే మొదటి పొరపాటు తెలుసా? మనసుని అణుచుకోలేకపోవటం. ఈరోజు మనం చదివే వ్యక్తి కూడా అంతే, మనసును అణుపుకోలేక చాలా దేవుడికి విరోధమైన కార్యాలు చేశాడు. రెండవ చెప్తాను, నీవు ఈ సంగతి అంతా తెలిసి కూడా నువ్వు చేసే రెండో పొరపాటు ఏంటో తెలుసా? ఐదవ అధ్యాయం దానియేలు గ్రంథం ఐదవ ఇరవై మూడవ వచనం ఏముంది తెలుసా? ప్రభువు మీద నిన్ను నీవు హెచ్చించుకుంటున్నావు. దేవుని కన్నా ఎక్కువగా మిమ్మల్ని మీరు హెచ్చించుకుంటున్నారని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఈ సంగతి తెలుసు, మనం హెచ్చించుకోకూడదు, మనం తగ్గించుకోవాలి, మనం లోబడి ఉండాలని తెలుసు కూడా చాలామంది చేసే పని తెలుసా? ఇదిగో బెల్షస్సర్లాగా తమను తామును హెచ్చించుకుంటున్నారు, హెచ్చించుకుంటున్నారు, దేవుడి కన్నా ఎక్కువగా హెచ్చించుకుంటున్నారు. ఇది తెలిసి మనం హెచ్చించుకోకూడదని తెలిసి కూడా హెచ్చించుకుంటున్నావు, అది మంచిది కాదని వాక్యం వింటున్న దే నీతో దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మూడో మాట చెప్తాను, నువ్వు తెలిసిండి కూడా చేసే పొరపాటు ఏం తెలుసా? నువ్వు తెలిసి ఈ సంగతి అంతా తెలిసి ఎరిగి కూడా నువ్వు చేసే మూడో పొరపాటు ఏంటి తెలుసా అండి? ఇదిగో దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏం తెలుసా? ఆయనను నీవు గనపరచట్లేదు. దేవుని గనపరచవలసిన నీవు మనుషులను గనపరుస్తున్నావు, దేవుని గనపరచవలసిన నీవు నాయకులను గనపరుస్తున్నావు. ఈ రోజున దేవుని బిడ్డ గమనించండి, మనం దేవుని గనపరచాలి, దేవుని కన్నా ఎక్కువగా దేన్ని గనపరచకూడదు అని తెలిసి కూడా మీరు దేవుని గనపరచట్లేదు. ఈ బెల్షస్సరు అనే వ్యక్తి చేసిన పని అదే. ఈ రోజున దేవుని గనపరిచిన ఈయన గనపరచకపోతే మనం దేవుడి కోప రగులను తెలిసి కూడా దేవుని కనపరచలేదు. అందుకే వెంటనే మేనే మేనే టేకులో పార్సిస్ అని ఒక మాట వినపడింది. ఈరోజు నేను చెప్తున్నాను వాక్యం దేవుని బిడ్డ, దేవుని సంగతి ఎరిగి కూడా మీరు ఏం చేయట్లేదు తెలుసా? మనసును అణుచుకోలేకపోతున్నారు, మిమ్మల్ని మీరు హెచ్చించుకుంటున్నారు, దేవుణ్ణి గనపరచట్లేదు. అలాంటి అనుభవాలు ఉండొద్దు. మనసును అణుచుకోండి, తగ్గించుకోండి, ఇదిగో దేవుణ్ణి గనపరచండి, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈ సంగతి అంతా ఎరిగి కూడా మేము మనసును అణుచుకోలేకపోతున్నామని, ఇదిగో మమ్మల్ని మేము హెచ్చించుకొని నీకన్నా ఎక్కువగా హెచ్చించుకుంటున్నామని, నిన్ను గనపరచట్లేదని ఇదిగో బెల్షస్సరుతో మీరు మాట్లాడారు తండ్రి. అలాంటి అనుభవాలు ఎవరైనా ఉంటే మనసును అణుచుకోలేకపోతే, ఇదిగో తండ్రి ఇంకా ఎక్కువ వారిని హెచ్చించుకుంటే నిన్ను గనపరచకపోతే క్షమించి బెల్షస్సరు లాంటి మనసును తీసివేసి మంచి మనసును తెచ్చేసి నిన్ను గనపరిచేవారుగా నిలబెట్టమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు పేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వచ్చిన మనవి దేవుని బిడ్డలారా, మీలో ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ సింబల్ కనపడుద్ది. ఆ బెల్ సింబల్ కూడా మీరు చక్కగా ప్రెస్ చేయండి. మీకు వెంటనే ఎక్కడ ఈ మహిమ చర్చ్ మినిస్ట్రీ ద్వారా ఎక్కడ దేవుని యొక్క వాక్యాలు అందించినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు అందరూ చక్కగా చూడొచ్చు. అంతే మా ఆశ ఏంటో తెలుసా, ఈ వాక్యాన్ని చూడండి, మీరు మీరు అనేక మంది షేర్ చేయండి, దేవుని వాక్యం చేత బలపరచండి, దేవుని రాజ్యానికి వారసుని చేయండి, దేవుని కృప వారిని కూడా పాత్రలు చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.